రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయాల చైర్మన్ నాగుల సత్యనారాయణ గౌడ్, పట్టణ బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్, సాగరం వెంకటస్వామి, నాయకులు కూరగాయల కొమురయ్య, చిలుక రమేష్ తదితరులు పాల్గొన్నారు.
హరీష్ రావు గారు వేములవాడ రాజన్నను దండం పెట్టుకొని పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నాడు. నేను అనుకున్నా రాజన్నను దండం పెట్టుకొని మా మామ మీ సన్నిధిలో మాటిచ్చిండు, ఏటా వంద కోట్లేస్తే ఇవ్వలేడు, క్షమించండి లెంపలేసుకుంటాడని చెప్పి అనుకున్నా. రాజన్న క్షమించండి, మేము బడ్జెట్లో ఏటా వంద కోట్లు పెడతాను పెట్టలేకపోయినాము, కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు మాట ఇవ్వలేరు బడ్జెట్లో పెడతా అని, కానీ యాభై కోట్లు బడ్జెట్లో పెట్టిండ్రు అని మాకు అభినందనలు చెప్తాను అనుకున్నా. ఇంకో మాట అన్నాడు, పాపం చేస్తే రాష్ట్ర ప్రజలకు అరిష్టము, రేవంత్ రెడ్డి గారు పాపం చేస్తున్నా అనేటువంటి మాట ఒక మాట అన్నాడు. తొమ్మిదిన్నర సంవత్సరాల మీ పాపం పరిపాలనే హరీష్ రావు క్షమాపణ చెప్పంటున్నా. అంతెందుకు హరీష్ రావు గారిని నేను సూటిగా వ్యక్తిగతంగా అడుగుతున్నా, నన్ను ఓడగొట్టడానికి రెండు వేల పద్దెనిమిదిలో కలికోట సూరమ్మ ప్రాజెక్టు దగ్గర రెండు వందల ఆరు కోట్లతో పునాది రాయి వేసినావు, ఈ దసరాకి నీళ్ళెత్తన్నావు, ఐదు దసరాలు పోయినాయి, జానెడు కాలువ మట్టి తీయగలిగినవా? తట్టెడు మట్టి కలికోట సూరం ప్రాజెక్టు ఎత్తిపోయగలిగినవా? ఏ బారెడు మూరెడు పనులు చేయని మీరు కూడా పెద్ద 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 మాటలు ఇక్కడ ఎవరు ఉద్ధరించి మాట్లాడుతున్నారు? ఏం ఏం చేసి మీరు ప్రాంతానికి ఉంటున్నాం? క్షమాపణ చెప్పు మా రైతులకు ముందుగాల. ఈరోజు వేనాడకి వచ్చినప్పుడు రెండు వర్గాలకు నువ్వు క్షమాపణ చెప్తావు అనుకున్నా. ఒకటేమో రాజన్న ఆలయానికి నిధులిచ్చి మా నిధులిస్తా అని మాట తప్పిన మా మామ తరఫున నేను క్షమాపణ చెప్తున్నా, బాగా ప్రజలు రాజన్న భక్తులు హర్షిస్తున్నారు. రైతాంగాన్ని నేను క్షమాపణ కోరుతున్నా. నీ కలికోట సూరం ప్రాజెక్టు ద్వారా నలభై మూడు వేల ఒక ఎకరానికి ఈ దసరాకి రెండు వేల పద్దెనిమిది జూన్ ఇరవై రెండున మాట ఇచ్చినా ఇవ్వలేకపోయినా పరిపాలన క్షమించమని చెప్పి అంటారు అనుకున్నా. ఈరోజు మేము మూడు వందల ఇరవై మూడు కోట్లు ఈ సంవత్సరం బడ్జెట్లో పెట్టినాం. పనులు ప్రారంభమైనాయి. పోతూ పోతూ ఆ మరిపల్లి రిజర్వ్ దగ్గర ఆగి చూడుపు, మీ పది సంవత్సరాల పరిపాలన పక్కన పెట్టిన మరిపల్లి ప్రాజెక్ట్ పనులు జరుగుతున్నాయి, కలికోట సూరం ప్రాజెక్ట్ పనులు నడుస్తున్నాయి, రేపు మాపు లక్ష పెడితే రిజర్వ్ పనులు చేయబోతున్నాం. మీ పాప పరిపాలనను ప్రక్షాళన చేస్తున్నాం. ఈరోజు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పథంలో తీసుకోవడం కోసం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, గౌరవ ఉప ముఖ్యమంత్రి డిప్యూటీ సీఎం గారి నాయకత్వంలో పనులు చేస్తూ ఉంటే ఓర్వలేక ఈర్ష్య పడితే ఈ విధంగా మాటలు మాటలు వస్తున్నాయి తప్ప మరొకటి కాదు. పగా ప్రతీకారం మాలో లేదు, మీలో ఉండే పగా ప్రతీకారం. చట్టం తన పని తను చేసుకపోతుంది చెప్పనేటువంటి మీ మాటలకు అనుగుణంగా మీరు చేసిన పాప పరిపాలనలో అవినీతి అక్రమాల చిట్టా బయటపడితే కాళేశ్వరం కూలిపోయింది, కుంగిపోయింది, విచారణ జరగద్దా అంటున్నా. టెలిఫోన్ ట్యాపింగ్ విచారణ జరగద్దా అంటున్నా. గొర్రెల్లో స్కీము, బర్రెల్లో గొర్రెల స్కీము, బర్రెల స్కీము, చేపల స్కీములలో స్కాములు జరిగితే వాటిపైన విచారణ జరగద్దా అంటున్నా. ఈ ఫార్ములా రేసింగ్లో కూడా అవినీతి అక్రమాలు జరిగితే డబ్బులు ఇస్తే దాని మీద విచారణ జరగద్దా అంటున్నా. అరే ఈరోజు లిక్కర్ కేసులు ఎవరున్నారు? పాప పరిపాలన మీదైద్దా మాదైద్దా? అరే నువ్వు ఏడు లక్షల కోట్లు అప్పు చేసిపోయినా మీ ధైర్యంగా పరిపాలిస్తూ మా రేవంత్ రెడ్డి చూసి నే మీ అరే మీ ఈ విధంగా చేయలేకపోయి చెప్పని చెప్పినటువంటి భావనతో మాట్లాడాలి తప్ప, నాలుగు మంచి మాటలు చెప్పాలి తప్ప. ఇప్పటికి మూడు సార్లు అసెంబ్లీ సమావేశాలు పెట్టారు. ఎందుకు కేసీఆర్ గారు వచ్చి సలహాలు సూచనలు ఇవ్వలేరు? ఎందుకు ఈ కడుపు కొత్త కొత్త మీకు అంటున్నా. ఈరోజు మరో మాట అన్నాడు, గురుకులాల గురించి మాట్లాడిండు. అసలు ఆ మాట గురుకులాల గురించి మాట్లాడే నైతిక హక్కు మీకు ఉందా అంటున్నా. పది సంవత్సరాలు ప్రతి ఏటా నిత్యావసర వస్తువులు ధరలు పెరుగుతాయని చెప్పినటువంటి జ్ఞానం కూడా మీకు ప్రభుత్వానికి లేదే. ఈరోజు మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత గురుకులాల్లో విద్యార్థి విద్యార్థులకు డైట్ ఛార్జీలు పెంచిండు, కాస్మెటిక్ ఛార్జీలు పెంచిండు. ఎంత? రెండు వందల శాతం. చూడండి, మీరు వెళ్ళి అడగండి. Thanks to Revanth అన్న చెప్పి విద్యార్థి విద్యార్థులు ఈరోజు గురుకులాలకు వెళ్తే నువ్వు వారానికి ఒకరోజు పౌష్టికాహారం చికెన్ ఇస్తే మేము వారానికి రెండు రోజులు మొదలుపెట్టినాం, బుధవారం ఆదివారం. అంటే గురుకులాలలో కూడా మార్పులు చేస్తే ఎవరు లేకపోతే ఎలా అంటున్నా. ధాన్యం కొనుగోలు కేంద్రం గురించి మా గంగుల కమలాకర్.